Madam, Rk driving school అనేది ఎలా ఉంది? మీ ఎక్స్పీరియన్స్, మీకు సైకిల్ వచ్చా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటని?
నాకు సైకిల్ రాదండి. ఫస్ట్ రోజు ఫస్ట్ వచ్చినప్పుడు నాకు సైకిల్ రాదు, భయం భయంగానే వచ్చాను. మా మదర్ ముందు నన్ను జాయిన్ చేయించారు.
ఆ, నిన్ను మిమ్మల్ని జాయిన్ చేద్దామని మీ మదర్ వచ్చారు.
నేను నన్ను మమ్మల్ని నన్ను జాయిన్ చేద్దామని మా మదర్ వచ్చారు. నేను ఆ రోజు అమావాస్య అని అది అన్నాను.
ఓకే.
ఆ రోజు మా మదర్ జాయిన్ చేయించారు నన్ను.
ఓకే.
ఆ రోజు నుంచి ఒక పది రోజులు నేర్చుకున్నాను. మా అమ్మ నన్ను జాయిన్ చేసిన సెకండ్ డేనే, మా అమ్మకి యాభై ఏడేళ్ళు, ఇప్పుడు యాభై ఏడేళ్ళు.
ఓకే.
మా అమ్మ ఒక పది రోజులు బాగానే, మా అమ్మ కూడా సెకండ్ డేనే పే చేసి సెకండ్ డే జాయిన్ అయ్యింది, సెకండ్ డేనే జాయిన్ అయ్యారు.
సెకండ్ డేనే జాయిన్ జాయిన్ అయ్యారు. ఓకే.
తను తను ఫాస్ట్గా నేర్ తను ఫాస్ట్గా ఇప్పుడు నడుపుతుంది. తను బాగా చా
ఓకే, మీకన్నా మీ మదరే
నాకన్నా మా మా బాగా మా మదరే బాగా నడుపుతున్నారు. నాకే కొంచెం స్లో అయింది.
ఓకే.
మళ్ళీ నేను ఐదు రోజులు టర్నింగ్స్ నేర్చుకున్నాను. మళ్ళీ నేను నేను కట్టాను. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి వచ్చాను, పిల్లల్ని దింపుతున్నాను.
అంటే వయసు చిన్నవాళ్ళు అయితే ఫాస్ట్గా నేర్చుకుంటారు, పెద్దవాళ్ళు అయితే స్లోగా నేర్చుకుంటారు అనే ఫీలింగు మీ నుంచి మాకు. అంటే ఇప్పుడు మీ మదరే ఫాస్ట్గా నేర్చుకున్నారుగా మీకన్నా, మీకే కొంచెం స్లో అయ్యింది.
అవునండి
చాలామంది ఏంటంటే ఈ ఏజ్లో నేర్చుకోగలుగుతామా, వస్తుందా లేదా అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ ప్లస్ అదే కదా మెయిన్.
అవునండి, మా మదరే ఫాస్ట్గా నేర్చుకున్నారు.
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అంటే ఓకే.
మా మదరే నాకు ధైర్యం చెప్పారు. కానీ ఇప్పుడు మా మదరే ఫాస్ట్గా నేర్చుకున్నారు. మా మదర్ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. మా మదర్ ప్రాక్టీస్ చేస్తున్నారు, నేను ఇక్కడ ప్రాక్టీస్, మా పిల్లల్ని స్కూల్లో దింపుతున్నాను.
ఓకే, మీ మదర్ డ్రైవ్ చేస్తున్నారు.
నేను మా విద్యానగర్లో ఉంటాం మేము.
ఓకే,
విద్యానగర్ నుంచి ఇక్కడ దాకా ఇన్నర్ దాకా ఈరోజు వేసుకుని వచ్చాను.
ఈరోజు వేసుకొని వచ్చారు. అంటే చాలామంది అంటారు పది క్లాసుల్లో వచ్చేసిద్దా వచ్చేసిద్దా వచ్చే అంటే పది క్లాసుల్లో వచ్చేసిద్దా అనే టార్గెట్ కన్నా ఎట్లాగైనా డ్రైవింగ్ రావాలి అనే కాన్సెప్ట్ పెట్టుకుంటే ఆల్మోస్ట్ నైంటీ నైంటీ మెంబర్స్ మీరు చూస్తున్నారు కదా, మీతో మా మీతో పాటు ఎంతోమంది జాయిన్ అయ్యారు. ఎవరైనా ఇబ్బంది పడి నేర్చుకోకుండా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అలా ఎవరు లేరండి, అందరూ వచ్చి అందరూ నేర్చుకుని వెళ్ళారు. నేనే ఇద్దరు ముగ్గురిని జాయిన్ చేశా.
ఓకే ఓకే
మా ఇంటి పక్కన వాళ్ళని, మా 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 తెలిసిన వాళ్ళని ఇద్దరు, ఇంకొక ఇద్దరిని కూడా జాయిన్ చేశాను నేను. ఇంకో నేనే మా బాగా నేర్పిస్తారు, నాకు వచ్చేసింది అని చెప్పేసి నేనే ముగ్గురిని, ఇంకో ముగ్గురిని నేనే జాయిన్ చేశాను.
okay okay. లేడీస్కి యూజ్ అవుతుంది అంటారా మా డ్రైవింగ్?
బాగా అండి, జెంట్స్కి కూడా యూజ్ అవుతుంది.
ఓకే, జెంట్స్ కూడా నేర్చుకుంటున్నారు కదా?
జెంట్స్ కూడా బాగా నేర్చుకుని, జెంట్స్ మేము నేర్చుకునేటప్పుడు జెంట్స్ కూడా ఉన్నారు, హైట్ వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి నేర్చుకునే వెళ్ళారు కానీ నేర్చుకోకుండా వెళ్ళాలి ఎవరు వెళ్ళలేదు,
నేర్చుకోకుండా అంటే పది రోజుల అనేది కాదు, ఒక రోజు అటు ఇటు అయినా సరే నేర్చుకొని వెళ్ళాలి.
నేర్చుకునే వెళ్ళారు. నేను ధైర్యం తెచ్చుకుని ఇప్పుడు కాన్ఫిడెన్స్ తెచ్చుకుని ట్రాఫిక్లో వచ్చాను.
ఈరోజు మీరు మీరు ట్రాఫిక్లో వచ్చారు, మీరు హ్యాపీయా?
నేను నేను ట్రాఫిక్లో వచ్చాను.
మా డ్రైవింగ్ స్కూల్ లేడీస్కి ఉపయోగపడిద్ది అంటారా?
బాగా ఉపయోగపడుతుందండి. నేర్చుకు ఎవరైనా నేర్చుకునే వెళ్తారు.
ఏదైనా మీరు చెప్పాలి అంటే మా డ్రైవింగ్ స్కూల్ గురించి ఏం చెప్తారు ఎవరికైనా కూడా?
సైకిల్ రాని వాళ్ళు కూడా ఈజీగా నే సైకిల్ రాని వాళ్ళకు కూడా ఈజీగా నేర్పిస్తారు. పది రోజుల్లో మినిమం వచ్చేస్తుంది. మనకి ఇంకా మనకి ఇంకా పూర్తిగా నేర్చుకోవాలి అనుకుంటే ఇంకొక ఐదు రోజులు కడితే సరిపోతుంది.
పదిహేను రోజుల్లో పూర్తిగా అసలు నేను నాకెవరో చూపి
అది ఇప్పుడు మీరు మీరొక్కళ్ళే, ఇప్పుడు మీరు ఒక ఐదు ఆరుగురు జాయిన్ అయ్యారు ఒకరోజు, మీరు ఒక్కడే కొంచెం డల్గా ఉన్నారు కాబట్టి అది ఇబ్బంది అయింది.
అవును, మామూలుగా అయితే పది రోజుల్లో వచ్చేస్తుంది. నాకు లాస్ట్లో కాళ్ళు పైన పెట్టి నడిపేసా, కాళ్ళు పైన పెట్టి నడిపేసా.
పదో క్లాస్కి కాళ్ళు పైన పెట్టేశారు.
నేను ఇంకా పర్ఫెక్ట్ అవ్వాలని మళ్ళీ కట్టాను.
కాకపోతే కొంచెం
కానీ మామూలుగా నాకు బండి ఉంటే, నేను బండి లేటుగా కొనుక్కున్నాను కాబట్టి మళ్ళీ వచ్చాను. బండి ఉంటే కనుక నాకు ఆ పది రోజుల్లోనే వచ్చేసేది, పది రోజుల్లోనే వచ్చేసేది.
సరిపోయేది. ఓకే, కొంచెం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేక డ్రైవింగ్ స్కూల్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇంకో ఫైవ్ డేస్ వద్దని చెప్పాం కదా, ఎందుకు ఇంటికాడ ప్రాక్టీస్ చేస్తే వచ్చేసిద్దని.
మీరు వద్దనే చెప్పారు, అయినా సరే నేను ఐదు రోజులు మళ్ళీ నాకు బండి లేక మళ్ళీ ప్రాక్టీస్ పోతుందని వచ్చాను తప్పితే మళ్ళీ నాకు పది రోజుల్లోనే వచ్చేసింది. రౌండ్స్ చేయగలిగాను. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ట్రాఫిక్లో కూడా వచ్చాను. మా మా పిల్లల్ని స్కూల్ స్కూల్లో దింపుతున్నాను, ట్యూషన్లో దింపుతున్నాను.
చాలా మంది ఇంటి దగ్గర కూర్చొని పది రోజుల్లో వచ్చిద్దో లేదో, నాకు సైకిల్ రాదు కదా అని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు మీరైతే ఏం చెప్తారు?
ధైర్యంగా రండి, చక్కగా నెమ్మదిగా అన్ని అన్ని టిప్స్ దగ్గరుండి అందరికీ నేర్పిస్తారు. లేడీస్కి లేడీస్ నేర్పిస్తారు, జెంట్స్కి జెంట్స్ నేర్పిస్తారు.
ఓకే మేడం, you
ఎటువంటి ఇబ్బంది లేదు.
ఒకసారి మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు అనేది ఒకసారి
నేను నేర్పించి డ్రైవ్ చేసి చూపించిన.
మీరు డ్రైవ్ చేసి చూపించండి. హాయ్ అండి, Rk Driving school Guntur. ఈ మేడము వాళ్ళ మదరు తను ఇద్దరు జాయిన్ అయ్యారండి. కానీ ఆ మేడమే ఫాస్ట్గా, వాళ్ళ మదరే ఫాస్ట్గా నేర్చుకున్నారు. తినేందంటే కొంచెం భయస్తురాలు, భయం ఉంటుంది కదా, అదేనండి, ఏజ్తో సంబంధం లేదు, వాళ్ళ వాళ్ళ భయం. అంటే కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు కొంచెం డేర్గా ఉంటారు, కొంతమంది చిన్నవాళ్ళు అయినా కూడా కొంచెం భయంతో ఇబ్బంది పడుతూ అలా ఉంటారు. ఏజ్తో సంబంధం కాదండి. మా దగ్గర అడుగుతుంటారు టెన్ డేస్లో వచ్చేసేసిద్దా, ఫైవ్ డేస్లో వచ్చేసిద్దా. మ్యాక్సిమం ఇప్పుడు మేడం చెప్పారు కదా, టెన్ డేస్లో కాలు పైన పెట్టి చాలా చాలా టఫ్గా ఉన్నా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ తన బ్యాలెన్స్ కంప్లీట్ చేసేసాము. కానీ ఆ మేడమే స్కూటీ లేదు కదా, కొంచెం ప్రాక్టీస్ అయితే బాగుంటుంది అన్నట్టు మళ్ళీ ఒక ఫైవ్ డేస్ జాయిన్ అయ్యి ఫైవ్ డేస్ నేర్చుకున్నారు. అది అందరికీ అవదండి, చాలా లిమిటెడ్ మెంబర్స్కి, అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్లో ఒక టూ త్రీ మెంబర్స్కి అలాంటి సిచ్యువేషన్ వస్తూ ఉండిద్ది. మ్యాక్సిమం కంప్లీట్ చేస్తారు. అలా అనుకోవద్దు, డ్రైవింగ్ రావాలి, ఈరోజు తను చక్కగా హ్యాపీగా వాళ్ళ పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టుకుంటున్నాను అనే వాళ్ళు మనకు చెప్తున్నా కూడా మాకు హ్యాపీగా ఉంటుంటుండిద్ది. చాలామంది జాబ్స్కి వెళ్ళాలన్నా ప్రతిసారి ఆటో కోసం వెయిట్ చేయటం, ఇంట్లో వాళ్ళు రాకపోవటం, ఇలాంటి చాలా చాలా ఎక్స్పీరియన్స్లు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరూ ఆర్కే డ్రైవింగ్ స్కూల్ని కన్సల్ట్ అవ్వండి. మీరు మీకు స్కూటీ నేర్చుకోవాలనే కలను నెరవేర్చుకోండి. Rk driving school Guntur. Thank you.